శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు గర్భవతి స్త్రీకి అరుదైన శస్త్రచికిత్స చేసి తల్లిని బిడ్డను సురక్షితంగా కాపాడమని కావలి area hospital superintendent doctor Padmavathi media సమావేశం ఏర్పాటు చేశారు. పై మీడియా సమావేశంలో సూపరింటెండెంట్ డాక్టర్ పద్మావతి మాట్లాడుతూ ప్రసవం కోసం వచ్చిన గర్భిణీ స్త్రీకి అరుదైన శస్త్రచికిత్స డాక్టర్ల బృందంచే నిర్వహించి తల్లిని బిడ్డను సురక్షితంగా కాపాడామని, పై కార్యక్రమంలో డాక్టర్ల బృందం సహకరించటం వలన అరుదైన శస్త్రచికిత్స చేశామని సూపరింటెండెంట్ డాక్టర్ పద్మావతి తెలిపారు. అరుదైన శస్త్రచికిత్సలో గర్భవతిని మరియు బిడ్డను కాపాడిన వైద్య బృందానికి హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ పద్మావతి అభినందించారు. పై సమావేశంలో hospital RMO Pramila, doctor Venkatalakshmi, doctor Madhavilatha, hospital development committee సభ్యులు నాగలక్ష్మి, రామకృష్ణ, సాయి తదితరులు పాల్గొన్నారు.
7/10/2024 తేదీన రెండో కాన్పుకి నిమిత్తం ముందుగా ఇంతకు ముందు ఆపరేషన్ చేసిన కేసు, అంటే పోస్ట్ సిజేరియన్ ప్రెగ్నెన్సీ ఒక కేసు మాకు లేబర్ పెయిన్స్తో వచ్చింది. ఆ కేసును ఎగ్జామిన్ చేయగా బేబీతో పాటు ఒక చిన్న పెద్ద ఒవేరియన్ సిస్ట్, అంటే అది మేబీ బినైన్ are cancerous ఉండొచ్చు, అలా సస్పెక్ట్ చేసాం. ఇన్ఎవిటబుల్ అంటే బేబీ ఇంకా తీసి డెలివరీ చేయాలి కాబట్టి ఓపెన్ చేసి బేబీని సేఫ్గా డెలివరీ చేయగలిగాం. అలాగే పెద్ద సిస్ట్ ఉంది, 25 into 15 centimeter size, large size అది. ఆ సైజు సిస్ట్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ సేమ్ సిట్టింగ్లో సర్జరీ, ఆ ఓవేరియన్ సిస్టెక్టమీ అనే ఆపరేషన్ దానికి కూడా సపరేట్గా చేయడం జరిగింది. ఆ సిస్ట్లో ఉండే కంటెంట్స్తో పాటు ఇంటాక్ట్గా సిస్ట్ను తీసి దాన్ని బయాప్సీ రిపోర్ట్ కొరకు పంపించడం ఇవాళ జరుగుతుంది. అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి పెద్ద సిస్టులు చూడడం ఇదే మేము చేసాము. ఇంత చిన్న హాస్పిటల్లో మా టీం అంతా ఆ సర్జరీని ధైర్యంగా ఎదుర్కొని చేయడం మాకెంతో హ్యాపీ, ఆనందంగా ఉంది. పేషెంట్ కూడా కోలుకుంటా ఉంది. పేషెంట్కి ఏ ప్రాబ్లము లేకుండా సర్జరీ చేయగలగడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇది మీరు తెలుసుకొని పబ్లిక్ కూడా, అంటే ఎలాంటి కేసులైనా కాన్పుకు సంబంధించిన కేసులు మేము చేయగలుగుతున్నామనే ధైర్యాన్ని ప్రజలకు ఇస్తే మేము కూడా అన్నిటా ముందుండి హాస్పిటల్ని ఫస్ట్ ప్లేస్లో, నెల్లూరులోనే ఫస్ట్ ప్లేస్లో తేగలగడానికి ప్రయత్నిస్తున్నాం. మా మెడికల్ టీం అంతా వరకు మా అబ్జర్వేషన్లో లేదు. హైదరాబాద్లో చెకప్లు ఉన్నాయి. ఇప్పుడు వచ్చి ఎనిమిదో నెల కల్లా మా దగ్గరకు వచ్చింది. ఒక నెల మాత్రమే ఉంది. తర్వాత కన్సీక్వెంట్ చెకప్లు ఎయిత్ మంత్లో, నైన్త్ మంత్లో జరిగాయి. ఇప్పుడు నైన్త్ మంత్ వచ్చి పెయిన్స్తోనే వచ్చింది కాబట్టి ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేశాము. ఆమె పేరు శైలజ, వైఫ్ ఆఫ్ తిరుపతి.
అందరికీ నమస్కారం. హాస్పిటల్ని నమ్ముకొని, గవర్నమెంట్ హాస్పిటల్ని నమ్ముకొని వచ్చే ప్రతి పేషెంట్కి మెరుగైన వైద్యాన్ని అందించాలనే లక్ష్యంతో కావలి ఏరియా హాస్పిటల్లో వైద్య సిబ్బంది అంతా అనుక్షణం తమ శక్తి వంచన లేకుండా సర్వీస్ ఇస్తూనే ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి. అయితే నూతనంగా ఏర్పడ్డ మా హెచ్డిఎస్ కమిటీ సభ్యులు మేము, మన హాస్పిటల్ చైర్మన్ గౌరవ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే లోపము సమస్య లేకుండా వ్యవస్థలో ఎక్కడ ఏది ఉండదు. ఓవర్ నైట్ అన్నిటినీ ఓవర్కమ్ చేయలేం. It will take some time. కొంత సమయం పడుతుందని పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. వీటన్నిటిని గ్రాడ్యువల్గా, ఇప్పుడు 10 మిస్టేక్స్ జరుగుతున్నాయి. రోజుకో 2 రోజులకో ఒక్కొక్క మిస్టేక్ కంట్రోల్ చేసుకుంటూ కొంతకాలానికి వీటన్నిటిని అధిగమించి నమ్ముకొని వచ్చిన ప్రతి పేషెంట్కి మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో హాస్పిటల్ సిబ్బంది ఉన్నారు. మేము వాళ్ళకి హెచ్డిఎస్ మెంబర్స్ కమిటీ సభ్యులుగా మేము కూడా వాళ్ళకి అండగా మా తోడ్పాటును అందిస్తున్నాము. అందులో భాగంగానే నిన్న ఒక మేజర్ ఆపరేషన్, అది యాక్చువల్గా అంటే ఎంత కాదనుకుంటున్నా మనము డబ్బులతోటే కొన్ని కొన్ని విషయాల్ని కొలుస్తూ ఉంటాం. ఇదే ఆ పేషెంట్ వీళ్ళు కానీ మా డాక్టర్స్ గాని కొంచెం భయపడి మాకెందుకు అనుకుంటే, అది ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మోర్ దాన్ 80,000, 80,000 రూపాయలు ఒక దిగువ మధ్యతరగతి కుటుంబాలకి పెను భారంగా అయి ఉండేది. కానీ వాళ్ళు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడమే లక్ష్యంగా గైనిక్ డిపార్ట్మెంట్లో అయితే పర్టికులర్గా సూపరింటెండెంట్ గారు కానీ, అట్ the same time Venkatalakshmi గారు, మాధవీలత గారు, వీళ్ళందరూ, ప్రియాంక గారు, వీళ్ళందరూ గైనిక్ డిపార్ట్మెంట్లో నెలకి 125 నుంచి 150 ఆపరేషన్లు చేస్తూ కావలి హాస్పిటల్ ఈ పరిసర ప్రాంతాల్లో గైనిక్ సెక్షన్కి సంబంధించి ఒక ఐకాన్గా నిలబడడానికి వీళ్ళంతా కృషి చేస్తున్నారండి. At the same time.